నమస్తే దోస్తుల్, అందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ఇది లేట్గా పెడుతున్న వీడియో. నా ఇల్లు అలంకరణ వర వరలక్ష్మి కోసము సింపుల్గా చేశాను, పెద్దగా ఏం చేయలేదు. ఇది ఈ పరద, వెనకాల పరద మీషోలో ఆర్డర్ పెట్టాను, నాకు వన్ ఫార్టీ నైన్కి వచ్చింది. ఎలా ఉందో చెప్పండి. అమ్మవారి ఫోటో ఒక టేబుల్ వేసి చేశాను. కింద నేనైతే ఎప్పుడు కలశం కిందే పెట్టుకుంటాను, వచ్చిన ఆయన అమ్మ వాళ్ళకి ఇవ్వడానికి అవి కలశం కిందే పెడతాను. సింపుల్గా అమ్మవారి కోసం చేసిన ప్రసాదాలు, అమ్మవారి కోసం చీర, పళ్ళు, ఐదు రకాల పండ్లు, అక్షింతలు, పసుపు వచ్చిన అమ్మవార్ల కోసము కలశం, కలశ పూజ, ఇవి అన్నీ చూడండి దోస్తులు. కలశం నేను ఇలా ఏర్పాటు చేసుకున్నాను. చిన్న గాజులు, అమ్మవారికి తాళిబొట్టు, ఫో చిన్న ఇది ఫోటో నేను ఎప్పుడుదో తీసుకున్నాను. అరటి మొక్కలు మార్కెట్లో తెచ్చుకున్నవి. నాకు బాగా ఏదో కొంచెంగా ఇంట్లోనే నేను ఒక్కదాన్నే. ఈసారి వరలక్ష్మి వ్రతానికి మా వారు రాలేదు, లీవ్ దొరకలేదట. అందుకని నేనే ఇంట్లోనే సింపుల్గా చేసుకున్నాను.
హోమ్ మినిస్టర్ నా కొడుకు రక్షాబంధన్ పెట్టింది.